మన పూర్వీకులు మైత్రీబందాలు మంచైనా చెడైనా స్నేహితులని వదలలేదు. పగ, ప్రతీకారం, ద్వేషం, ప్రేమ, స్నేహం. పురాణాల్లో అనేక కథల్లో విభిన్నమైన షేడ్స్ కనిపిస్తాయి. అయితే గొప్ప స్నేహితులు ఉన్నారు. వారి స్నేహాలు ఇప్పటి తరాలకు స్ఫూర్తి. పురాణాల్లో గొప్ప దోస్తులను ఒకసారి గుర్తు చేసుకుందాం. కృష్ణుడు కుచేలుడి స్నేహం. స్నేహం గురించి చెప్పుకోవాలంటే ముందుగా అందరికీ గుర్తుకు వచ్చేది కృష్ణుడు కుచేలుడి స్నేహం. సాందీపని ఆశ్రమంలో ఇద్దరు కలిసి చదువుకున్నారు. కృష్ణుడు మధురకు రాజు అయితే కుచేలుడు తినడానికి కూడా లేక కడు పేదరికంతో తన కుటుంబాన్ని పోషించడానికి కష్టపడేవాడు. అయినా బ్రహ్మమును ఎరిగిన వాడే నిత్య బ్రాహ్మోపాసన చేసేవాడు. తన అర్ధాంగి కోరిక మేరకు ఓసారి కుచేలుడు కృష్ణుడిని కలవడానికి ద్వారకకు వెళ్లాడు. తనను కృష్ణుడు అసలు గుర్తిస్తాడో లేదో అని సంకోచిస్తాడు. అయితే కృష్ణుడు కుచేలుడిని చూడగానే ఘనంగా స్వాగతం పలికాడు. కుచేలుడు పాదాలు కడిగి ఆ నీటిని తన నెత్తిమీద చల్లుకుని మిగతా వారి మీద ప్రోక్షణ చర్శాడు. కుచేలుడు తనతో తెచ్చిన అటుకులు ఇవ్వడానికి కూడా సంకోచిస్తాడు. కృష్ణుడు అటుకులను స్వీకరించి కుచేలుడికి అపారమైన సంపదను ఇస్తాడు. వీరిద్దరి మధ్య స్నేహబంధం ఎంతో గొప్పది. కృష్ణార్జుల స్నేహం ఇది వర్ణింప విలుకానిది. వీరి స్నేహ గురించి అందరికీ తెలిసిందే. వీరిద్దరు గొప్ప స్నేహితులు. వీరిరువు రెండు శరీరాలతో ఉన్నప్పటికీ ఏకాత్మగానే ఉంటారు. దుర్యోధనుడు లాంటి వాడే గుర్తించాడు. మహాభారత యుద్ధంలో కృష్ణుడు Arjuna డి వెన్నంటి ఉండి ముందుకు నడిపిస్తాడు. మార్గాన్ని చూపిస్తూ విజయపథం వైపు నడిపిస్తాడు. గీతను ఉపదేశిస్తాడు. నిజమైన స్నేహితులు తమ మిత్రులకు ఎప్పుడూ అండగా నిలబడతారు. వారి లక్ష్యాల్లో పాలు పంచుకుంటారు. వారిని ముందుకు నడిపిస్తారు. వీరిద్దరి స్నేహం అందరికీ స్ఫూర్తిదాయకం. ద్రోణుడు ద్రుపదులు స్నేహం. పాంచాల రాజు ద్రుపదుడు, పంజాబ్ రాజు ద్రౌపది తండ్రి మరియు ద్రోణాచార్యుడు కూడా గొప్ప స్నేహితులు. ఇద్దరు బాల్యమంతా గురుకులంలో గడిపారు. గురువు అప్పగించిన పనిలో ద్రోణుడు ద్రుపదుడికి సాయం చేశాడు. అందుకు ద్రుపదుడు కృతజ్ఞతతో, నేను రాజు అయినప్పుడు నీకు రాజ్యంలో సగభాగం ఇస్తాను అని వాగ్దానం చేస్తాడు. ద్రోణుడు తన పుత్రుడు అశ్వత్థామకు కనీసం పాలు కూడా ఇవ్వలేని స్థితిలో ఉంటే పిండి కలిపిన నీళ్లనే పాలుగా చూపించి ఇచ్చేవారు. అయితే ద్రుపదుడు రాజు అవుతాడు. కడు పేదరికంలో ఉన్న ద్రోణుడు ద్రుపదుడి సాయం కోసం వెళ్తాడు. కనీసం రెండు ఆవులను ఇస్తాడు కదా అనుకుని యాచిస్తాడు. కాని అప్పుడు ద్రుపదుడు అందరి ముందు అతని పేదరికాన్ని అవహేళన చేస్తాడు. రాజుకి దరిద్రుడికి స్నేహం ఏంటి? రాజు కేవలం రాజుతోనే స్నేహం చేస్తాడు అని అవహేళన చేసి ఒక్కపూట భోజనం చేసి వెళ్ళు అని చెబుతాడు. అప్పుడు ద్రోణుడు ప్రతీకారం తీర్చుకుంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. Arjuna డు ద్వారా గురు దక్షిణగా ద్రుపదుని ఓడించి సగం రాజ్యం తీసుకుంటాడు. ఇప్పుడు నేను రాజును, ఇప్పుడు నీ స్నేహానికి అర్హుడనే కదా ఎత్తి పొడిచి ద్రుపదుడికి గుణపటాన్ని నేర్పుతాడు.
వారి మధ్య స్నేహం కాస్త శత్రుత్వంగా మారి కురుక్షేత్ర యుద్ధం చివరి వరకు సాగింది. karna దుర్యోధనుల స్నేహం కూడా గొప్పది. karna స్నేహం విలువలను కాపాడిన నిజమైన స్నేహితుడు. Arjuna డితో సమానమైన యోధుడిని మాత్రమే కోరుకున్న దుర్యోధనుడి ఉద్దేశాలు స్వార్థపూరితమైనవి. karna డిని అందరూ ఆటపట్టించినప్పుడు, Arjuna డితో ఏ విధంగా సమానం కాలేడని చెప్పినప్పుడు దుర్యోధనుడు తన స్నేహ హస్తాన్ని చాచి karna డిని అంగరాజును చేశాడు. karna చివరి వరకు దుర్యోధనుడికి నమ్మకమైన స్నేహితుడిగా నిలిచాడు. కురుక్షేత్ర యుద్ధంలో ధైర్య పరాక్రమాలు ప్రదర్శించి దుర్యోధనుడి పక్షాన పోరాడుతూనే మరణించాడు. రామ సుగ్రీవుల స్నేహం. వీరి మధ్య స్నేహానికి హనుమంతుడు వారధిగా నిలిచాడు. అగ్ని సాక్షిగా వారు స్నేహితులు అవుతారు. సుగ్రీవుడు తన సొంత సోదరుడు వాలి నుండి తనను తాను కాపాడుకోవడానికి దాక్కున్నాడని తెలుసుకున్న రాముడు అతనిని రక్షించాలని నిర్ణయించుకుంటాడు. వాలిని పడగొట్టి సుగ్రీవుడిని కిష్కిందకు రాజును చేస్తాడు. రామ రావణ యుద్ధంలో సుగ్రీవుడు రాముడికి తన వంతు సాయం చేస్తాడు. సఖుడు ఆపత్సమయంలో మనతో ఉండేవాడు. స్నేహితుడు మనకు మంచి చెడుల తేడా ఏదో తెలియజేయగలవాడు. మిత్రుడు నిత్యం మనతో ఉంటూ మన మంచి చెడులలో పాలు పంచుకునేవాడు. ఇక్కడ karna దుర్యోధనుల్లో కృష్ణార్జునుల్లో తేడా అదే. చేసేది చెడు అని తెలిసినా కొన్ని వ్యక్తిగత నియమాలకు కట్టుబడి స్నేహానికి నిలబడ్డాడు. అందుకేగా ఎంత స్వచ్ఛమైన మనసున్న వాడైనా చెంత ఉన్న మిత్రుని వల్ల అపనిందలు వేయబడ్డాడు.
అదే కృష్ణ సుధాముడికి Arjuna డికి తేడా అదే. మిత్రుడు పుట్టెడు కష్టంలో ఉండి చెప్పుకోలేక వచ్చిన వాడైన కుచేలుడికి సఖుడిలా నిలబడి ఆపత్సమయంలో ఆదుకున్నాడు. అదే Arjunaడు కృష్ణుడిని అన్నిటా నమ్మాడు. అయిన అనుక్షణం అందరినీ కంటికి రెప్పలా కాపాడుకుని ధర్మనిర్దేశం చేసి వారిని ఒక దారిలో నిలబెట్టాడు. అందువల్ల మనం చేస్తున్న స్నేహం ఒకటికి పదిసార్లు ఆలోచించి చేయాలి. కాని చేశాక మాత్రం చిన్న చిన్న తప్పులుంటే సర్దుకుని వెళ్ళాలి. అంతేకాని అదే పెద్ద తప్పులుంటే మాత్రం చెప్పి మార్చడానికి ప్రయత్నించాలి. తప్పులు చేశాడని స్నేహం ఆపకూడదు. అదే ఎంత చెప్పినా మారినప్పుడు మాత్రం నిర్దాక్షిణ్యంగా వదిలిపెట్టాలి.